Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు ఏడుకొండలు ఫార్మ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కనిపిస్తున్నవి మొత్తం 6 రకాల కోళ్ళు అలాగే బాతులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, వీటి గురించి అయితే ఇప్పుడు వాటి రేట్లు ఎంత, అదేవిధంగా అవి ఎన్ని కేజీల వరకు పెరుగుతాయి, అదేవిధంగా వాటి గుడ్లు వల్ల అవి ఎంత ఎంత కాస్ట్ ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి ఇవి వచ్చేసి గజానా బాతులు అంట. గజానా బాతుల్లో ఇవి ఒరిజినల్ కాదు ఫ్రెండ్స్, ఒరిజినల్ కాదంట. ఇవి వచ్చేసి క్రాసింగ్ పిల్లలు. వీళ్ళ దగ్గర ఒరిజినల్ కావాలన్నా కానీ ఉన్నాయంట. మీకు ఏ రకమైన బాతులు కావాలంటే ఆ బాతులు ఉన్నాయంట. అయితే ఈ గజానా బాతులు ఇవి వచ్చేసి 30 గుడ్ల దాకా అయితే పెడతాయంట ఫ్రెండ్స్. పెట్టి అవి అయితే పొదగవంట. అవి మన నాటుకోడి కిందైనా వేసి పొదిగేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటి కాస్ట్ వచ్చేసి 350 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. మీకు కానీ ఎక్కువ మోతాదులో కావాలంటే మన వాళ్ళు ఆర్డర్ అయినా చేసుకుంటే మీకు కొంచెం రేట్ తక్కువగా అయితే ఇస్తామని చెప్పారు ఫ్రెండ్స్. ఓకే, వీళ్ళ నెంబరు స్క్రీన్పై అయితే ఇస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు వీళ్ళకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వీళ్ళకి కాల్ చేయండి ఫ్రెండ్స్. కాల్ చేస్తే మీకు మొత్తం చెప్తారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి గిరిరాజా పిల్లలు, అంటే ఇవి నాటుకోళ్ళు టైప్లో ఉంటాయి గిరిరాజా కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవైతే 5 కేజీల వరకు అయితే పెరుగుతాయంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే 6 నెలల కాడ నుంచే ఇవైతే గుడ్లు పెడతాయంట ఫ్రెండ్స్. 1 2 కాదు ఫ్రెండ్స్, ఇవి మొత్తం 365 రోజులు, అదే ఒక సంవత్సరం పాటు గుడ్లు అయితే పెడతాయంట ఫ్రెండ్స్. ఇవి కానీ మీకు కావాలంటే మన వాళ్ళు తక్కువ రేట్లో అయితే ఇస్తారంట. మీరు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఆర్డర్ కావాలంటే వాళ్ళు ఎక్కడికైనా పంపిస్తారంట ఫ్రెండ్స్. మీకు కావాలంటే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడండి. వీటి కాస్ట్ వచ్చేసి 350 రూపాయలు అయితే చెప్పారు. జత వచ్చి 350 రూపాయలు అంట. ఇవి 5 కేజీల వరకు పెరుగుతాయంట. వీటిని మనం ఎగ్స్ ఉపయోగించుకున్న తర్వాత చికెన్గా అయితే కూడా చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇవి చూడండి, సీమ కోళ్ళు. వీటిని మనం గిన్నె కోళ్ళు అని కూడా పిలుస్తాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 3 కేజీల వరకు అయితే పెరుగుతాయని చెప్పాడు మన బ్రో. కానీ నాకు తెలిసి ఇవైతే కేజీ కంటే ఎక్కువ పెరగవు. ఇవి గుడ్లు పెడతాయి కానీ పిల్లల్ని అయితే చేయవు. మనం నాటుకోడి కింద వేసి పొదిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటి వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఇవి మన ఇళ్ళ దగ్గర పాములు కానీ ఎటువంటి పురుగులు కానీ ఏమీ రావు ఫ్రెండ్స్. ఎందుకంటే వీటి అరుపుకే అవి భయపడతాయి. ఏదన్నా దొంగలు వచ్చినా కానీ దొంగలను కూడా పట్టిస్తాయి ఫ్రెండ్స్ ఇవి అయితే. ఎందుకంటే ఇవి నేను కూడా పెంచాను కాబట్టి నేనైతే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ దగ్గర కూడా ఇవి ఒక 2 పిల్లలు తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర పెంచుకుంటే మంచిది అని నేను అనుకుంటున్నాను. మీ ఇంతకుముందు ఎవరైనా పెంచుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే వీటిని గుడ్లు పెట్టించి అలాగే మన నాటుకోడి కింద వేసి పొదిగించి పిల్లలను కూడా చేయించాను. వీటి కాస్ట్ కూడా 350 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఇవి మీకు ఎవరికైనా ఎక్కువ కావాలంటే మన వాళ్ళు తక్కువ రేట్లో ఇస్తారంట ఫ్రెండ్స్. ఓకే, ఇక నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటి పేరు వచ్చేసి సోనాలి చిక్స్, అంటే సోనాలి కోడి పిల్లలు. ఇవి నాటుకోడి టైపు. ఇవి వచ్చేసి 3 కేజీలు పెట్ట వచ్చేసి 3 కేజీలు, పుంజు వచ్చేసి 4 కేజీల నుంచి 5 కేజీల దాకా అయితే పెరుగుతాయని చెప్పాడు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 30 గుడ్ల దాకా అయితే పెడతాయంట. అవి పిల్లల్ని కూడా చేస్తాయంట ఫ్రెండ్స్ వాటిని పొదగేస్తే. మీరు ఎవరైనా వీటిని కొని ఎప్పుడైనా పొదగేసారా? పిల్లలు అయితే చేసినాయా? చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీటిని మన నాటుకోళ్ళలాగే ఉపయోగించుకోవచ్చు అంట. గుడ్లు పెడితే పొదగేసుకోవచ్చు పిల్లల్ని, అలాగే మనం చికెన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. వీటి కాస్ట్ అయితే 300 అయితే చెప్పడం జరిగింది. జత వచ్చేసి నువ్వు పుంజైనా తీసుకో, పెట్టైనా తీసుకో, ఏదైనా రెండు వచ్చేసి రెండు పిల్లలు 300 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి కూడా మీకు కానీ ఎక్కువగా కావాలంటే వాళ్ళ నెంబర్కి కాల్ చేస్తే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారంట ఫ్రెండ్స్. ఒకసారి నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ చూద్దాం. ఇవి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కడక్నాథ్ కోడి పిల్లలు అంట. ఇవి ప్యూర్ ఒరిజినల్ అంట ఫ్రెండ్స్. చూడండి, అతను చూపిస్తున్నాడు, ఇదిగోండి, ప్యూర్ ఒరిజినల్ అంట ఇవి. ఇది దీని రంగు వచ్చేసి కరీనా బ్లాక్ అంట ఫ్రెండ్స్. ఇవి 2 కేజీల నుంచి 3 కేజీల వరకు అయితే పెరుగుతాయంట. అయితే ఇవి ఒక్కసారే పెడతాయంట ఫ్రెండ్స్ గుడ్లు.
తర్వాత పెట్టవంట. ఆ గుడ్లని మనం నాటుకోడి కింద అయినా వేసి పిల్లల్ని అయితే చేయించుకోవచ్చు అంట. ఫ్రెండ్స్, ఈ కోళ్ళని ఎక్కువగా తినడానికి ఉపయోగిస్తారంట. వీటిని ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదంట. బీపీ, షుగర్ అలా ఉన్న వాళ్ళకి మంచిదంట ఫ్రెండ్స్. ఇది తినడం వల్ల షుగర్ కానీ బీపీ కానీ చాలా కంట్రోల్ అవుతాయంట అతను చెప్తున్నాడు. ఫ్రెండ్స్, వీటిని అయితే నేను ఎప్పుడు చూడలేదు. అతను ఏం చెప్తున్నాడంటే ఇక్కడ పైన కనిపిస్తున్న కరీనా బ్లాకే కాదు, పైన ఈకలు లోపల బోన్స్ వచ్చి కూడా బ్లాక్ కలర్లో, ప్యూర్ బ్లాక్ కలర్లో అయితే ఉంటాయంట. ఫ్రెండ్స్, వీటిని నేను ఎప్పుడైతే చూడలేదు, తినలేదు. మీరు కానీ ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇవైతే టర్కీ కోళ్ళు. వీటిని నేనైతే చూశాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూసారో చూడలేదో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ప్రజెంట్ ఒక కేజీన్నర 2 కేజీలు అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి జత వచ్చేసి 1250 రూపాయలు అయితే చెప్తున్నారు. మీకు ఏవి కావాలంటే ఇస్తారు. 2 పెట్టలు కావాలన్నా ఇస్తారు, లేదా 2 పుంజులు కావాలన్నా ఇస్తారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 10 కేజీల దాకా అయితే పెరుగుతాయి. ఒక పుంజు ఒక పెట్టను తీసుకుంటే మన దగ్గరే గుడ్లు కూడా పెడతాయి. అయితే ఇవి మాత్రం పిల్లల్ని అయితే చేయవు ఫ్రెండ్స్. మన నాటుకోడి కింద అయితే పొదిగేసుకుంటే పిల్లల్ని అయితే చేస్తాయి. ఇవి ఉన్నా కానీ మన ఇళ్ళ దగ్గర పక్కన వాళ్ళని, పక్కన ఇళ్ళ వాళ్ళని కూడా రానివ్వు. ఎందుకంటే ఇవి పొడవడానికి అయితే వెళ్తాయి ఫ్రెండ్స్. కావాల్సింటే మీరు ఒకసారి పెంచి చూడండి. ఎందుకంటే మాకు ఇళ్ళ పక్కన వేరే వాళ్ళ దగ్గర ఉంటే నేనైతే చూశాను, చూసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి 10 కేజీలు, 10 కేజీల పైన పెరుగుతాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఇక లాస్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మన నాటుకోళ్ళు టైపు. మొత్తం 2 కేజీలు, కేజీన్నర అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి పెట్ట వచ్చి 600 చెప్తున్నారు, పుంజు వచ్చేసి 700 చెప్తున్నారు. ఇవి కూడా మీకు కావాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కూడా గుడ్లు పెట్టి పిల్లల్ని అయితే చేస్తాయంట. మీకు కానీ ఇవి కోడి పిల్లల్లో ఇవి ఏవి కావాలన్నా, మీకు ఎక్కువ కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు వాళ్ళు ఇంటి దాకా తీసుకొచ్చి ఇస్తారంట. మన నాటుకోళ్ళు ఇవైతే ప్యూర్ నాటుకోళ్ళు అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి కదా, మన ఛానల్లో నేను ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. అవి చూడండి, మొత్తం ప్రజెంట్ నేను వీడియో తీస్తుంది ఎక్కడంటే ప్రకాశం జిల్లాలో అద్దంకి వెళ్ళే దారిలో అయితే ఒక బైపాస్ కింద అయితే పెట్టారు ఫ్రెండ్స్. వీళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కో ఏరియాలో అయితే పెడతారంట. అది ఎక్కడైనా కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్లో సోమవారం మంగళవారాల్లో ఇక్కడికైతే వస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాళ్ళకి కానీ మీరు కాల్ చేస్తే వాళ్ళు ఎక్కడికి వస్తారో, ఫలానా రోజు ఫలానా చోటుకి వస్తారంటే మీరు అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన వాటిని అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కోళ్ళు అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, చూడండి మొత్తం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన వీడియోలో నాటుకోళ్ళు ప్రతి ఒక్కటి నేను ప్రతిరోజు అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.